హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. వెస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, 10 ఫ్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి 33 అడుగుల రోడ్డు. ఈ అపార్ట్మెంట్కి మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళు అండి ఇక్కడ. మున్సిపల్ వాటర్ కూడా సౌకర్యం కలదు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు రీసేల్ ప్రాపర్టీ అండి. ఇది 4 ఇయర్స్ ఓల్డ్ అండి. 1800 SFT, west facing అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. మొత్తం ఐదు ఫ్లోర్లు అండి, 10 ఫ్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ కూడా ఇక్కడ మంచినీళ్ళు అండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి 33 అడుగుల రోడ్డు. అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. 4 ఇయర్స్ ఓల్డ్ అండి. 1800 SFT, west facing, 3 BHK flat. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2 అంటే జేకేసీ కాలేజీ వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్ రోడ్లో వస్తుంది ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. అమరావతి రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వస్తుంది. అపార్ట్మెంట్ ముంగలు వచ్చి 33 అడుగుల రోడ్డు అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదు. కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదండి. అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చి 75 లక్షలు చెబుతున్నారు. రేటు నెగోషియబుల్గా మాట్లాడుకోవచ్చు అండి. Full finished, ready to move అండి. మార్బుల్ ఫ్లోరింగు, మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే బాల్కనీ సౌకర్యం కలదు. పూజ రూము సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ అండి. ఇంటీరియర్ మట్టుకి చాలా అందంగా ఉంది. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మూడు బెడ్రూమ్స్ అండి. మూడిటికి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే పూజ రూము సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ అండి. బాల్కనీ ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి అపార్ట్మెంటు. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ ముంగలొచ్చి 33 అడుగుల రోడ్డు, 1800 SFT అండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.